మా హోటల్ వెనుక ఒక కాలువలాగా కనిపించి దీనికి దారి ఎక్కడుంటుందా అని తెలుసుకొని వెనక్కి వచ్చామండి. ఇదైతే చాలా బాగుంది అసలుకి. ఇక్కడికి వస్తే ఈ వెనక చూస్తే మా హోటల్ వెనకనే ఇలా చూసి అదిగోండి మంచు కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ మంచు కొండలు అవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవంతా వ్యూ కూడా మాకు విండో నుంచి ఉంది. అదిగోండి అది మా హోటల్ యాక్చువల్గా. సో అక్కడ నుంచి నడుచుకుంటూ ఇదిగో ఈ దారిలో వచ్చేసి ఇక్కడ దిగామన్నమాట. ఆ గొర్రె ఉంది చూడండి, అక్కడ నుంచే ఇలా దిగేసి వచ్చాము. ఈ నీళ్ళన్నీ కూడా నిన్న మొన్న అటు మొన్న పడిన వర్షాల వల్లనో లేదా పైన అదిగో ఆ మంచు కనిపిస్తుంది కదా పైన మంచు తెల్లగా, సో ఆ మంచు కరిగి ఇట్లా పక్కకి నీళ్ళలాగా వస్తుందో మరి. సో మీరు ఇక్కడ చూసినట్టయితే చల్లగా ఉన్నాయి నా మీద ఎక్కువ. సో ఇలా చూసి వీళ్ళు నీళ్ళతో బాగానే ఆడుతున్నారు. ఒక పక్కన నా వైఫ్ వచ్చేసి నీళ్ళతో ఆడుతుంది, ఇదిగో మా బామ్మరిది మా పాప, వీళ్ళందరూ కలిసి రాళ్ళు ఏరుతున్నారు మెల్లిగా. ఇక్కడ గులకరాళ్ళు అది ఏరుకుందామని చూస్తున్నారు. అసలు కాళ్ళు గడ్డలు కట్టిపోతున్నాయంట ఇవి <laughs> చూసి. కానీ నిజంగా ఎంత బాగుందో ఇది. ఇక్కడ నుంచి చూడండి, ఈ టైంలో ఈవినింగ్ టైం అవడం వల్ల అనుకుంటా ఈ లుక్ కానీ ఈ సీన్స్ కానీ చాలా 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 బాగున్నాయి ఇక్కడ. సో అది అది ఒక మంచు కొండ అనమాట. ఇక్కడ నుంచి నేను జూమ్ చేస్తున్నాను. సో అది చూడండి, దాని మీద మంచు అనేది ఉంది నీట్గా అలాగా. సో ఇలా ఉంటుంది. ఇదిగో రాళ్ళతో ఆడుతూ ఉన్నారు. అయ్యి ఇలాగే సిక్కింలో నీళ్ళలో ఆడాం అదే అమ్మో అది పెద్ద నది, ఇది మాత్రం చిన్న కాలువలాగానే అనిపిస్తుంది. బట్ ఉండటం సీనరీ వైజ్గా మాత్రం చాలా బాగుందన్నమాట. ఇటు చూడండి ఇదంతా కూడా ఎంత బాగుందో అసలు మంచిగా. ఇటు ఇటు సన్సెట్ అయిపోతుంది కాబట్టి డార్క్ అయిపోయింది అంతా.
రౌండ్ రౌండ్ స్టోన్స్, ఇక్కడ చాలా స్టోన్స్ ఉన్నాయి.
నదిలో స్టోన్సే ఉంటాయి. సో ఇలా అన్నమాట. కానీ ఇవన్నీ పర్వతాలు, ఈ కొండలు ఇవన్నీ మాత్రం అద్భుతంగా ఉన్నాయి చూడ్డానికి. ప్రశాంతంగా అసలుకి చేస్తున్న పనుల నుంచి ఉన్న ఒత్తిడి అది అంతా కూడా మర్చిపోవాలి అనుకుంటే ఏదో ఒక నేచర్ నేచర్ మంచిగా ఉన్న ప్లేస్, ఎక్కువ దూరం కూడా కాకపోయినా కానీ ప్రశాంతంగా దగ్గరలో ఉన్న ఏరియాలో అయినా కానీ అప్పుడప్పుడు ఇలా స్పెండ్ చేస్తూ ఉంటుంటే కనుక నిజంగా చాలా బాగుంటుంది.
మాతో పాటు మీరు కూడా ఈ రివర్ని, ఇక్కడ ఉన్న వ్యూని మొత్తం చూసి ఎంజాయ్ చేస్తారని ఆశతో ఈ వీడియో చేస్తున్నాము. మీరందరూ చూసి ఈ రివర్ని, ఇక్కడున్న స్టోన్స్ని, వెదర్ని రియల్గా ఎంజాయ్ చేసినంత కాకపోయినా ఈ వీడియో ద్వారా ఓ ఇలా ఉంటుందా, ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనిపించేలాగా చూసి ఎంజాయ్ చేసేయండి. Thank you.